భర్త భార్యకి అండగా ఉంటే ఇంకేమీ అవసరం లేదని సిద్ధు అయితే నిరూపించాడనమాట. ఇంకా కనిష్క చేసిన కుట్ర మొత్తాన్ని అయితే నీలిమ ద్వారా అయితే సిద్ధు అయితే తెలుసుకుంటాడనమాట. వెంటనే అయితే తులసి వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి సిద్ధు వచ్చేస్తాడనమాట. తులసి మన ఇంటికి వెళ్దాం పదా అనేసి సిద్ధు అంటాడనమాట. అయ్యో బాబు, పది లక్షలు ఇస్తేనే తులసినైతే ఆ ఇంటికి రమ్మన్నారు బాబు, మేము పది లక్షలు ఎక్కడి నుంచి తెచ్చేమో అనేసి తులసి వాళ్ళ అమ్మ నాన్న ఏడుస్తూ చెప్తారనమాట. ఆ పది లక్షలు నేను ఇస్తాను తులసి, నేను చెప్తున్నాను కదా ఇంటికి వెళ్దాం పదా అనేసి సిద్ధు అంటాడనమాట. ఇంకా తులసి ఖుషి ఇద్దరైతే సిద్ధుతో పాటు అయితే ఇంటికైతే వచ్చేస్తారనమాట. ఆగు సిద్ధు, ఆ తులసి మా దగ్గర పది లక్షలు తీసుకొని వెళ్ళింది, ఆ డబ్బులు ఇస్తేనే ఇంట్లోకి రావాలి అనేసి బసవరాజు బామ్మ అరుస్తూ ఉంటారనమాట. పది లక్షలే కదా మీకు కావాల్సింది అని చెప్పేసి సిద్ధు అయితే పది లక్షలు తీసుకొని ఇంకా వాళ్ళ నాన్న చేతికైతే ఇస్తాడనమాట. లెక్క పెట్టుకోండి కరెక్ట్గా ఉన్నాయో లేదో, నేను ఇచ్చిన నా భార్య ఇచ్చిన ఒకటే, ఆ డబ్బులు తీసుకొని ఇంకా తులసిని ఇంట్లోకి రమ్మనండి అనేసి సిద్ధు చెప్తాడనమాట. వాళ్ళు ఎలాగో చెప్పరు కాబట్టి ఇంకా సిద్ధు అయితే తులసిని ఖుషిని తీసుకొని అయితే ఇంట్లోకి అయితే వచ్చేస్తాడనమాట. ఇంకా కనిష్క అయితే ఛా, అసలు నేను ఇంత ప్లాన్ చేస్తే సిద్ధు వచ్చి పది లక్షలు ఇచ్చి ఇలా తులసిని ఇంటికి తెచ్చాడేంటి, నా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అనేసి కనిష్క మనసులో అనుకునిద్ది అనమాట. అమ్మయ్యా, సిద్ధు అయితే తులసిని ఇంటికి తీసుకొచ్చేసాడు. కనిష్కనైతే ఇంకా ఇంటి కోడల్ని అస్సలు అవనివ్వకూడదు, ఒక్కంట ఈ కనిష్కని కనిపెట్టుకుంటూ ఉండాలనేసి నీలిమ మనసులో అనుకునిద్ది అనమాట. ఇప్పుడైనా ఇంకా తులసి అయితే సిద్ధునైతే అర్థం చేసుకోవాలండి, సిద్ధు ఎలాంటి వాడో అనేసి.